అంతకంత అంటే రూపాయి ఉన్నది 2 రూపాయలు, 2.5 రూపాయలు దాకా వెళ్ళింది. ప్రజల యొక్క ఆదాయం ఏమైనా పెరిగిందంటే పెరిగిన ఖర్చులతో పోలిస్తే ప్రజల ఆదాయం తగ్గిపోయింది. మరి ఈ యొక్క పెరిగిన ధరల వలన ప్రభుత్వాలకు వచ్చేటటువంటి సంపద అంతా ఎటుపోతుంది? నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక 10,000 మందికి ఉపాధి కల్పించేటటువంటి నూతన పరిశ్రమలు కట్టలేదు. లేకపోతే 1 లక్ష ఎకరాలకు సాగునీరు అందించడానికి అవసరమైనటువంటి ప్రాజెక్టులు ఒక్కటి కూడా నిర్మాణం చేయలేదు. ఏ యొక్క ప్రాజెక్టు కట్టకుండా, కంపెనీలు కట్టకుండా ఉన్నటువంటి కంపెనీలన్నీ అమ్మేసి ఈ దేశంలో ఉన్నటువంటి అతి కొద్ది మంది పెత్తందారులకు లేకపోతే కంపెనీల యజమానులకు లాభాలు చేకూర్చే విధానాలు తీసుకొస్తున్నాడు. వారి కోసం నిలబడుతున్నాడు. మనం గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలను మనం పరిశీలన చేసుకుంటే దేశంలో కాశ్మీర్లో ఏప్రిల్ 21వ తేదీన పహల్గాం అనేటటువంటి ప్రాంతంలో, కాశ్మీర్ అనేది ఒక టూరిస్ట్ ప్లేస్, అక్కడ చూడడానికి వెళ్ళినటువంటి యాత్రికుల పైన తీవ్రవాదులు కాల్పులు జరిపి 26 మందిని యాత్రికుల అమాయకులను పొట్టబెట్టుకోవడం జరిగింది. దాన్ని యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఆ యొక్క ఉగ్రవాద దాడిని ఖండించడం జరిగింది. ఉగ్రవాదులను అణిచివేయడానికి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మనం సపోర్ట్ చేయాలనేది భారత కమ్యూనిస్ట్ పార్టీగా నిర్ణయం చేయడం జరిగింది. పైన ఉగ్రవాద దాడులను, స్థావరాల పైన దాడులు చేసిండ్రు. వేరే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద క్యాంపులన్నింటినీ ధ్వంసం చేస్తామని చెప్పారు. భారతదేశ ప్రజలందరూ కూడా సంతోషించారు. పదే పదే ఉగ్రదాడులకు అవకాశం లేకుండా పాకిస్తాన్కు సరైన రీతిలో భారతదేశం జవాబిస్తుందని అనుకున్నారు. కానీ అమెరికా అధ్యక్షుడు మీరు కాల్పుల విరమణ చేయాలంటే తక్షణమే కాల్పుల విరమణ చేసింది. ఆపరేషన్ సింధూర్ వలన పాకిస్తాన్కు సరైనటువంటి తెలివి నేర్పేటటువంటి అవకాశం ఉన్నా దాన్ని వదిలేసుకుని కేవలం ఓట్లకు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ మతస్థులైనటువంటి హిందూ మతంలో ఉన్నటువంటి వారిని ఒక భావోద్వేగం రెచ్చగొట్టి బీజేపీకి మరింత ఓట్లు రావడం కోసానికి అవసరమైనటువంటి ఫ్లెక్స్ చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధితోన ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ను నిర్వహించలేకపోయింది.